హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న లాంగ్ ఫ్రాక్ వచ్చేసి నేనే స్టిచ్ చేశానండి. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి శారీతో స్టిచ్ చేయడం జరిగింది. Only half an hour time తీసుకుందండి ఈ లాంగ్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు కామన్గా నడుస్తూనే ఉన్నాయి కదా, దీనిలో కొత్త ఏముందని మీరు అనుకోవచ్చు. హిప్ బెల్ట్ తోటి అటాచ్ చేసి ఓనీ ఇస్తున్నారు కదండి, ఇప్పుడు అది ట్రెండింగ్లో ఉంది కదా, అలా స్టిచ్ చేయడం జరిగింది ఈ లాంగ్ ఫ్రాక్ని కూడా. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. చాలా తక్కువ ప్రైస్తో దీన్ని స్టిచ్ చేయడం జరిగింది. ఇది శారీ అండి, శారీని ఇలా కన్వర్ట్ చేశాను. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ పీస్ రాలేదండి, అందుకే పళ్ళుని బాడీ పార్ట్గా మార్చేశాను. నార్మల్గా మనం లాంగ్ ఫ్రాక్ కొనాలంటే 1500 నుంచి 2000 వరకు అవుతుంది కదండి. ఈ లాంగ్ ఫ్రాక్ని అయితే మనం తక్కువ ప్రైస్లో స్టిచ్ చేసుకోవడం జరిగింది. బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ పడిందండి. బాడీకి వచ్చేసి కాటన్ లైనింగ్ యూజ్ చేశాను, 50 రూపీస్ అయ్యింది. ఇక కింద వచ్చేసి సిల్క్ లైనింగ్ యూజ్ చేశాను, 2 మీటర్స్ వచ్చేసి 50 రూపీస్ పడింది. స్టిచ్చింగ్ వస్తే చాలు, ఇంత తక్కువ ప్రైస్లో లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్తో కలిపి అయితే 700 రూపీస్ దాకా పడుతుందండి. ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా ఒకసారి రెండు సార్లు కంటే ఎక్కువ వేసుకోం కదండి. తీసుకొని 2-3 వారాలు కూడా కాదు, మళ్ళీ ఏదో ఒక కొత్త మోడల్ వస్తుంది, అది తీసుకోవాలనిపిస్తుంది. కాబట్టి తక్కువ ప్రైస్లో తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. నేను ఎప్పుడు చెప్పేది ఒక్కటే, అవసరానికి మించి డబ్బులు వేస్ట్ చేయడం వల్ల మనకు అత్యవసరం వచ్చినప్పుడైతే డబ్బులు ఉండవండి. చిరు సంతోషాలకు పోయి అవసరం ఉన్నది అవసరం లేనిది కొనడం వలన రేపు అవసరమైనప్పుడు మన దగ్గర మనీ ఉండకపోవచ్చు. కాబట్టి చూసుకోండి. నచ్చినవి కొనుక్కోవద్దని కాదు నా అభిప్రాయం, బడ్జెట్లో కొనుక్కోవడానికి ప్రయత్నించండి. Please subscribe my channel. Video ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.